Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెల్లమద్ది చెట్టు గురించి తెలుసుకుందాం. ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చాలా మంది కూడా ఈ చెట్టు చూసే ఉంటారు. ఈ తెల్లమద్ది చెట్టు యొక్క బెరడు చూర్ణము చాలా రకాల మెడిసిన్స్లోను, ఎన్నో రకాల వ్యాధుల్ని క్యూర్ చేయడంలోనూ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తెల్లమద్ది చూర్ణాన్ని అర్జున చూర్ణం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ అర్జున చూర్ణం వల్ల కలిగే లాభాలు ఏంటి, అది ఏ ప్రాబ్లమ్స్ని చక్కగా క్యూర్ చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ చూర్ణాన్ని కనుక రోజు 1 లేదా 2 చెంచాల మోతాదులో ఉదయము, అదేవిధంగా రాత్రిపూట పరికల్పన ఉదయం అయితే రాత్రిపూట అన్నం తిన్నాక పాలలో కనుక తీసుకున్నట్లయితే అన్ని రకాల గుండె జబ్బులు, గుండె బరువు, గుండె దడ, గుండె మంట, గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న ఎవరైనా సరే కనుక దీన్ని ఎక్కువ రోజులు కనుక తీసుకున్నట్లయితే అన్ని ప్రాబ్లమ్స్ పూర్తిగా క్యూర్ అయ్యి చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. సో ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, అర్జున చూర్ణం అనేది. అదేవిధంగా చాలా మందిలో కూడా ఎముకలు విరిగినప్పుడు చాలా మంది అతకడానికి చాలా టైం పడుతుంది. ఈ ఎముకలు విరిగిన వాళ్ళు కూడా ఈ అర్జున చూర్ణాన్ని ఉదయం రాత్రి ఒక చెంచాడు చొప్పున కనుక పాలలో తీసుకున్నట్లయితే ఎముకలు త్వరగా అతకడానికి ఈ చూర్ణం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ సమస్య వచ్చేసి మూత్రం ద్వారా శుక్ర నష్టం జరగడం. చాలా మంది కూడా మూత్రం ద్వారా శుక్రకణం అనేది బయటకు పోతూ ఉంటుంది, అది వాళ్ళు కూడా గుర్తిస్తారు, తెల్లగా ఉంటుంది. అంతేకాకుండా మూత్ర సంబంధిత వ్యాధులు కానివ్వండి, అంటే కొంతమందికి మూత్రం పోసిన తర్వాత మంట, కొంచెం పొడుస్తున్నట్టుగా ఉండడం, నొప్పి కావడము, సో ఇలా అనేక రకాల సమస్యలు కూడా కొంచెం రావడానికి కూడా ఇబ్బంది పడడము అనేది కూడా చాలా మంది బాధపడుతుంటారు. ఇలా మూత్ర సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే ఈ శుక్ర నష్టంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అర్జున చూర్ణాన్ని ఉదయము రాత్రి ఒక్కొక్క చెంచా చొప్పున కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా వారికి ఆ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యల పరిష్కారాన్ని పొందవచ్చు. నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే, మా వద్దకు రావాలనుకుంటే మా యొక్క address Dr.T.Narsaiah, RAMU clinic opposite Anitha hospital, Huzurabad road, Parakala. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడంతో మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.